Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదమూడవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం. పిల్లల, ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుమతి మంజూరు చేశారు. కేవలము ఆయన ఉచిత కృపను బట్టి మనం ఈ లోకంలో ఒక్కో దినాన్ని ఒక్కో దినాన్ని గడుపుతూ ఉన్నాం. నీ బలము చేత, నీ శక్తి చేత, నీ జ్ఞానము చేత, నీ ఆరోగ్యము చేత, నీ వయసు రీత్యా మరి ఏదేని ఏదేని వలన నువ్వు జీవించి ఉండడం లేదు. కానీ కేవలము క్రీస్తు ఉచిత కృప వలన, ఆ దేవదేవుని ఉచిత కృప వలన మాత్రమే మనము జీవించగలుగుతూ ఉన్నాం. అవును ప్రియులారా, నేను గాఢంగా నమ్ముతాను ఈ విషయం. పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో చివరి అంశంలో షూలమితి యెరూషలేము కుమార్తెల గురించి యథార్థమైన ప్రేమతో వారు నిన్ను ప్రేమించుచున్నారు అని తన ప్రియుడితో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఈ యథార్థమైన ప్రేమ యథార్థముగా ఉండాలి, ఆ ప్రేమ యథార్థంగా ఉండాలి. కావున ఈ ప్రేమ గురించి మనము కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి దినము ప్రేమ యొక్క నిర్వచనము, అలాగే ప్రేమ ఎంత గొప్పది, ఏటికంటే గొప్పది, జ్ఞానము కంటే, అన్య భాషల కంటే, దీర్ఘదర్శనము కంటే, విశ్వాసము కంటే, ప్రాణత్యాగము కంటే, అన్నిటికంటే గొప్పది ప్రేమ అని అపోస్తలుడైన పౌలు గారు ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో ఒకటి నుండి పద్నాలుగు వచనాలలో ఆయన వివరిస్తాడు. సరే ప్రియులారా, ఈ దినము సహోదర ప్రేమ, సహోదర ప్రేమలో ఒక ఏడు అంశాలు నువ్వు ఆత్మదేవుడు మనకు జ్ఞాపకం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఎందుకనగా మనమందరం సహోదరులము.
సంఘంలో లేక ఈ లోకంలో సహోదరులు, ఈ సహోదర ప్రేమ అనేది క్రైస్తవ్యంలో చాలా గొప్పది. ప్రైజ్ the lord brother అంటాం ఎవరినైనా. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో సహోదర ప్రేమ పక్షపాతము లేకుండా ఉండాల. అంటే దీని అర్థం చెప్పనా? నా తోబుట్టువుల ఎడల నేను చూపే ప్రేమ ఎలాంటిదో అలాగే క్రీస్తులో పుట్టిన మనందరం కూడా తోబుట్టువులతో సమానంగానే మనం చూడాలి. అంటే నీ సొంత తమ్ముడిని నువ్వు ఏ విధంగా ప్రేమిస్తావో అలాగే సంఘంలో సహోదరులు లాంటి నీ తమ్ముళ్ళు, నీ చెల్లెళ్ళు వారిని కూడా అలాగునే ప్రేమించాలి. అంటే ఈ సహోదర ప్రేమలో పక్షపాతము ఉండకూడదు. రెండవది, మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై తొమ్మిదిలో స్వార్థం లేకుండా ఉండాలి. అసలు ఈ ప్రేమ అంటే లోక సంబంధమైన ప్రేమలో కంపల్సరిగా స్వార్థం అనేది మొదటగా ఉంటుంది, తర్వాత ప్రేమ ఉంటుంది. నిన్ను ప్రేమించే వారిని ప్రేమించడము అది స్వార్థకరమైన ప్రేమే. నిన్ను ద్వేషించే వారిని ప్రేమించడమే నిజమైన ప్రేమ. స్వార్థం లేకుండా ఉండాలి. పిల్లరా, ఈ లోకంలో ఒకప్పుడు తల్లి ప్రేమ చాలా నిస్వార్థంగాను కళంకము లేనిదిగాను ఉత్తమమైందిగాను మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా కొంతమంది తల్లులు. కానీ ఈ అంత్యయుగంలో వాడు పోయే కాలం వచ్చిందా, లోకం సాతానుగాడు బంధించే కాలం వచ్చింది. ఈ అంత్య దినాల్లో తల్లి ప్రేమను కూడా అనుమానించాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అలాంటి తల్లులు కొంతమంది మనము చూస్తూ ఉన్నాం. కళ్ళ ముందే కన్నబిడ్డను వాళ్లే చంపేస్తున్నారు, లేక మరొకరి చేత చంపిస్తున్నారు. వాడు తన యొక్క జీవితానికి అడ్డొస్తున్నాడని, తన జీవితానికి ఆ పాప అడ్డొస్తుందని.
ఏంటయ్యా ఇదంటే అదంతే. ఈ కడవరి దినాల్లో స్వార్థము, స్వార్థము, స్వార్థం అంతే. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై తొమ్మిదిలో యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా స్వార్థం లేకుండా ఉండాలి అగాపే ప్రేమ. మూడవదిగా యోహాను సువార్త పదమూడు ముప్పై ఐదులో శిష్యత్వం యొక్క పునాది. ఈ ప్రేమలోనే శిష్యత్వం పెరగాలి, పుట్టాలి. అక్కడే పునాది గట్టిగా ఉంటే బిల్డింగ్ గట్టిగా ఉంటుంది. పునాది గట్టిగా లేకపోతే పైన ఎన్ని సోకులు చేసినా వ్యర్థమే. శిష్యరికంలో ఉండవలసింది ఈ సహోదర ప్రేమ. యోహాను సువార్త పన్నెండు పదిహేను పన్నెండులో క్రీస్తు లాంటి ప్రేమ. సహోదర ప్రేమ అంటే యేసుక్రీస్తు ప్రభువు ఏ విధంగా నిన్ను ప్రేమించాడో, నువ్వు ద్వేషించినా, నువ్వు ప్రేమించకపోయినా, నువ్వు మర్చిపోయినా, నువ్వు ప్రేమించుటకు అర్హురాలు కాకపోయినా, అర్హుడు కాకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఆ విధంగా ఉండాలి సహోదర ప్రేమ అంటారు. యోహాను సువార్త పదిహేను పన్నెండులో క్రీస్తు లాంటి ప్రేమ. ఐదవదిగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో సహోదర ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి ప్రియులారా. కళంకం ఉండకూడదు. డాగు, ముచ్చ, మచ్చ, సారీ అలాంటిది మరి ఏది ఉండకూడదు. నిష్కపటముగా ఉండాలి సహోదర ప్రేమ. ఆరవదిగా ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లుగా ఉండాలి సహోదర ప్రేమ. హల్లెలూయా. ఈ సహోదర ప్రేమ అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లుగా అనుదినము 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 వర్ధిల్లునట్లుగా ఉండాలి. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో శాశ్వతమైన ప్రేమగా ఉండాలి. మన యేసుక్రీస్తు ప్రేమ, అగాపే ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నానని దేవుడు చెప్తాడు. అలాగే సహోదరా, నీ ప్రేమ కూడా యేసయ్య ప్రేమలా ఉండాలి, యేసు ప్రేమలా ఉండాలి, శాశ్వతమైన ప్రేమలా ఉండాలని పేతురు గారు చెప్తారు. కావున సహోదర ప్రేమలో ఈ ఈ యొక్క ఏడు కొన్ని ఆలోచనలో పరిశుద్ధాత్మ దేవుడు నీ ముందు పెట్టాడు. నువ్వు ఎలాగూ ఎలాంటి ప్రేమ కలిగి నీ సహోదరుల ఎడల నువ్వు జీవిస్తూ ఉన్నావు, నీ సహోదరుల ఎడల ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నావు అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని మన జీవిత కాలంలో ప్రియులారా, ఈ లోకంలో జీవించినంత కాలం నిష్కపటమైన అభివృద్ధి పొందే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, అలాగే స్వార్థము లేని ప్రేమ, పక్షపాతము లేని ప్రేమ, శిష్యత్వానికి ఇది పునాదిగా ఉండే ప్రేమ, అదే క్రీస్తు లాంటి ప్రేమ కలిగి ఈ లోకంలో జీవించుదుము కాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ సహోదర ప్రేమ కలిగి జీవించే కృప దయచేయమని కోరుచూ ఉన్నాను. దీవెనలతో, ఆశీర్వాదాలతో, కృపలతో నింపండి ప్రభువా. ఇక్కడ దినాల్లో అందరిలో ప్రేమ చల్లారిపోయే దినాల్లో మేము జీవిస్తూ ఉన్నాం. యేసయ్యా, నీ ప్రేమ కలిగి, నీ యొక్క కృప కలిగి నీలో జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. Praise the Lord.